హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to BJR farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన దగ్గర మన ఫామ్లో ఉండేటటువంటి మంచి గుడ్ క్వాలిటీ మెట్టవాటం పిల్లలు అయితే మనం సేల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పిల్లలు మనకి కస్టమర్ నుంచి పంపించాడండి. వాళ్ళ ఫామ్కి వెళ్ళాక అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. వాళ్ళైతే మనకి కస్టమర్ అప్డేట్ లాగా క్వాలిటీ బాగుందన్నట్టు మనకైతే తిరిగి మళ్ళీ వీడియో పెట్టారండి. మన సబ్స్క్రైబర్ కోసం అయితే ఇవి చూసి క్వాలిటీ తెలుసుకుంటారనే ఉద్దేశంతో మనమైతే పోస్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పిల్లలు అయితే ప్రజెంట్ సేల్ అయిపోయినండి. చూడండి, వాళ్ళ ఫామ్లోకి వెళ్ళాక వాళ్ళు మనకు అప్డేట్ ఇచ్చారు ఫ్రెండ్స్, క్వాలిటీ బాగున్నాయి అనేసి ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thanks friends. ఇటువంటి పిల్లలు ప్యూర్ మెట్టవాటం క్వాలిటీ పిల్లలు కావాలంటే మన ఫామ్ని ముందుగానే మన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ముందుగా పిల్లలు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన దగ్గర లిమిటెడ్గా వస్తుంటాయి పిల్లలు. ముందు ఎవరైనా చెప్తే వాళ్ళకి పిల్లలు 60 రోజులు అయ్యాక మనం వ్యాక్సినేషన్ షెడ్యూల్ అంతా కంప్లీట్ అయ్యాక వాళ్ళకి డెలివరీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. పాసిబిలిటీ ఏరియా ఉండే మెయిన్ మెయిన్ సిటీలకి డెలివరీ కూడా మేమే చేస్తాం friends. Okay friends, thank you. Please subscribe చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. One and all, thank you, thank you so much friends, thank you.